Hi hello welcome back to JAYA'S FOOD. ఈరోజు వీడియోలో ఎప్పుడు చేసిన ఫ్రై కాకుండా బెండకాయలతోటి మసాలా బెండకాయ కర్రీ అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ మసాలా బెండకాయ కర్రీ మనకి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ బెండకాయలు తీసుకొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకోవాలి. కొంచెం మీడియం సైజు పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అవ్వగానే ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఈ కట్ చేసినటువంటి బెండకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు లైట్గా వేగేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులోకి మనము పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని అందులో ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని, అదేవిధంగా ఒక ఆరు నుంచి ఐదు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని ఇవి మిక్సీలో బాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్లా ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ కర్రీలోకి మనం టమాటో పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకొని ఇవి కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకొని, అదేవిధంగా ఒక రెండు ఎండుమిర్చి కూడా హాఫ్ హాఫ్గా యాడ్ చేసుకొని ఇవి మసాలాలు వేగేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేగిన తర్వాత పేస్ట్ చేసినటువంటి ఈ వెల్లుల్లిపాయలు, అల్లం పేస్ట్ ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ వేగేంత వరకు కూడా మనం ఇలా లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాతే ఇందులోకి టమాటా పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. మనం టమాటా ముక్కల్ని ఇలా పేస్ట్లా యాడ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా తిక్కుగా గ్రేవీ గ్రేవీగా ఉంటుందండి. అందుకోసమే నేనైతే పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఇలా పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇందులోనే కారం కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను.
ఇందులోనే మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఇవి మసాలాలు ఈ గ్రేవీకి బాగా పట్టే విధంగా కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి పెరుగు బాగా కలిసే విధంగా మనం కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకొని పైన ప్లేట్ పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వెయిట్ చేద్దాం. పైన ప్లేట్ తీసేసి ఉడికిందో లేదో చూసుకొని ఫ్రై చేసుకున్నటువంటి ఈ బెండకాయ ముక్కల్ని ఈ గ్రేవీలోకి యాడ్ చేసుకుందాం. ఇలా ముక్కలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిసే విధంగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి ఒక పది నిమిషాల పాటు వెయిట్ చేసామంటే మనకి బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనకి ఈ విధంగా అయితే కర్రీ రెడీ అయిందండి. సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర యాడ్ చేసుకొని ఫైనల్గా మనం ఒకసారి కలుపుకున్నామంటే మనకి వేడి వేడి బెండకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం ఒక బౌల్లోకి తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇందులోకి చపాతీ యాడ్ చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.